ఈరోజు ఊర్వారుకమివ బంధనం అనే శ్లోకంలో ఉన్నటువంటి పదం అది. దాని అర్థాన్ని మనకు తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. ఇసుకలో ఆడుకునే పిల్లలు ఏం చేస్తున్నారు మనం చూస్తూ ఉంటాం. ఏం చేస్తారు? అద్భుతంగా గుడి కడతారు, చక్కగా అలంకారాలన్నీ చేస్తారు. వాళ్ళకి ఆడుకోవాల్సినంతసేపు హాయిగా ఆడుకుంటారు. పొద్దు వాలేటప్పటికి ఆ కట్టడాలన్నింటినీ చటుక్కున కూరదోసేస్తారు. కిలకిల నవ్వులతో నిశ్చింతగా ఇంటి దారి పడతారు. అక్కడి నిర్మాణాలకు సంబంధించిన మమకారాలు, వియోగ దుఃఖాలు ఏవీ వారికి ఉండవు. అంతగా అయితే మరునాడు వచ్చి మళ్ళీ కడతాం, పోయేదేముంది అని ధీమాతో పిల్లలందరూ సొంతిళ్లకు హాయిగా ఆడుకుని వెళ్ళిపోతారు. త్రయంబకం యజామహే అనే మృత్యుంజయ మహామంత్ర సారాంశం కూడా అదే. జీవితాన్ని ఎంతైనా నిర్మించుకో, ఆత్మీయ బంధాలు ఎన్నింటినో పెంచుకో, ప్రేమానురాగాల్ని గాఢంగా పంచుకో. ఆట ముగిసే సమయానికి వాటిని అదే విధంగా సునాయాసంగా త్రెంచుకో అని ఆ మంత్రం బోధిస్తుంది. వాటికి మనిషికి మధ్య ముడి ఊర్వారుకమివ బంధనంలా ఉండాలి అంటుంది. పచ్చి దోసకాయ ముచ్చికకు దోస తీగకు మధ్య బంధం ఎంత గట్టిగా ఉంటుందంటే ఆ కాయను పట్టుకు లాగితే ఆ తీగ మొత్తం వచ్చేటట్లుగా ఉంటుంది. మరి ఒకదాన్ని మరొకటి అంత గట్టిగా పట్టుకుని ఉంటుంది. మరి అదే రీతిలో మనిషి తన చుట్టూ ఉన్న పరివారంతో, ప్రపంచంతో బంధాన్ని అంత గట్టిగానూ పెనవేసుకుని ఉంటాడు. పిల్లలు ఇసుగోళ్ళు కట్టినంత ప్రీతిగా తన తన వారి జీవితాన్ని తీర్చిదిద్దుకుంటూ ఉంటాడు. దోసపండు మిగల మగ్గే నాటికి పరిస్థితి ఇలా ఉండదు, మారిపోతుంది. ఎట్లా ఉంటుంది అంటే ఉన్నట్లుండి ఆ తీగ నుంచి అది చటుక్కున విడిపోతుంది. అప్పుడు చూస్తే దానికి ముచ్చిక కానీ, తీగ కానీ, ఆకు కానీ, ఎండిపోయి కానీ ఏమీ కనపడదు. అంతవరకు ఆ రెండు ఒకదానితో మరొకటి గాఢంగా బలంగా అతుక్కునే ఉన్నాయా అనే అనుమానం వస్తుంది. అట్లా ఊడిపోతే మరి ఏమీ కనపడదు, కాయ గుండ్రంగా ఉంటుంది, ఏ తొడిము ఉండదు, ఏమీ ఉండదు. ప్రపంచంలో అన్నింటినీ చివరన తెంచుకోగలిగితే, ఈ ఆత్మ నిత్యం అని నమ్మగలిగితే మృత్యుభయాన్ని అధిగమించటం సాధ్యమవుతుంది. సాయంత్రం అయ్యేసరికి పిల్లలు నిశ్చింతగా సొంత ఇంటికి తిరిగి వెళ్ళిపోయినట్లుగా ఈ అద్దె ఇంటితో అనుబంధాన్ని వీడాలి అన్నదే ఆ మంత్ర మహోపదేశం. వీడి వెళుతున్నాను అనేది ఆసురీ భావం, అద్దె గృహాన్ని వీడుతున్నాను అనేది అమృత భావన.
అందుకని దీని జ్ఞాన భావన అజ్ఞాన భావన రెండు చెప్పారు. అద్దె గృహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం అన్నప్పుడు అది అమృత భావన కిందకి వస్తుంది. అలా అమృతత్వ స్థితిలోకి చేరుకోవటమే ముక్తి అనిపించుకుంటుంది. మనిషి జీవించి ఉండగానే సాధించాల్సిన స్థితి అది. అదే దాన్నే అలా సాధించి ఉన్నప్పుడు దాన్ని ఏమంటారంటే జీవన్ముక్తి అంటారు. అంటే జీవించి ఉండగానే ముక్తి పొంది భవబంధాలకు దూరంగా మానసికంగా ప్రశాంతంగా హాయిగా ఆనందంగా ఉన్నాడు. అటువంటి వాడు వెళ్ళేటప్పుడు అలా ఉండాలి. బంధాలన్నీ తెంచుకుని వీటి మీద ఏ మాత్రం ప్రీతి లేకుండా అలా పిల్లలు వదిలేసి సాయంత్రం అయ్యేసరికి హాయిగా ఆడుకుని హాయిగా నవ్వుతూ వెళ్ళిపోయినట్లుగా వెళ్ళిపోవాలి అని చెప్తున్నట్లే ఇక్కడ కూడా జీవితంలో ఉన్న బంధాలన్నిటినీ వదిలి హాయిగా ఆనందంగా వెళ్ళాలి, అప్పుడు ముక్తి వస్తుంది. జీవించి ఉండగానే అటువంటి స్థితిని పొంది ఉంటే దాన్నే జీవన్ముక్తి అంటారు. అంటే జీవించి ఉండగానే వాడు ముక్తి పొంది ఉన్నాడనమాట ఈ బంధాల నుండి. అటువంటి వాడు ఇంకా గొప్పవాడు. అటువంటి వాడు భగవంతుడికి ప్రీతిపాత్రుడవుతాడు, భగవత్ స్వరూపుడే అయిపోతాడు. ఈ బంధాలన్నీ వదిలేసి భగవంతునిలో ఎప్పుడైతే చేరతాడో భగవంతుడే అయిపోతాడనమాట. అది ఈ త్రయంబకం. అందుకే దీన్ని మృత్యుంజయ మంత్రం అంటారు. ఈ మంత్రం అర్థాన్ని చక్కగా మనకి తెలియజేశారు, తెలుసుకున్నాం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.